ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి వచ్చేలా చేసే దీపారాధన. చాలామంది ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం అనేది కనిపించకుండా ఉంటుంది. అయితే చాలామంది తెలిసి తెలియక పూజ చేసేటప్పుడు కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల పూజ చేసిన ఫలితం అనేది రాదు. పూజ చేసేటప్పుడు తెలియక చేసే కొన్ని తప్పుల వలన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోలేరు. మీ జీవితంలో మంచి స్థాయికి చేరాలంటే తప్పకుండా దేవుని యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. మరి దేవుని అనుగ్రహం పొందాలంటే పూజ చేసేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఇలా కొన్ని నియమాలను పాటించడం వల్ల మీరు ఏ పూజ చేసినా కూడా ఆ పూజకు రెట్టింపు ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఈ వీడియోలో మేము చెప్పే విధంగా పూజ చేస్తే కనుక మీకు దేవుని యొక్క అనుగ్రహం కలిగి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మముహూర్త సమయంలో దేవతలందరూ భూమిపైకి వస్తారని పురాణాలు చెబుతున్నాయి. కనుక సకల దేవతల యొక్క అనుగ్రహం కలగాలంటే తెల్లవారుజామున ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో చక్కగా స్నానం చేసి పూజగదిలో ఆవు నెయ్యితో దేవుడి ముందు దీపం వెలిగించి మనసును దేవుడిపై లగ్నం చేసి పూజ చేస్తే కనుక సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. పురాణాల ప్రకారం సాక్షాత్తు విష్ణుమూర్తి దేవతలందరికీ బ్రహ్మముహూర్త సమయంలో పరమేశ్వరుడికి లింగార్చన చేయడం వలన శివయ్య అనుగ్రహం కలుగుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పడం జరిగింది. అంతేకాకుండా బ్రహ్మముహూర్త సమయంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుడిపై మనసు లగ్నం చేసి పూజ చేస్తారో వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని కూడా చెబుతున్నారు. బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటలలోపు పూజ అనేది పూర్తి చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు తప్పకుండా ఆసనం మీద కూర్చుని మాత్రమే పూజ చేయాలి. నేలపై కూర్చుని పూజ చేస్తే పూజకు ఫలితం ఉండదు. పూజ చేసేటప్పుడు రాగి చెంబులో నీటిని తీసుకుని దానిలో రెండు తులసి ఆకులను వేసి పూజా మందిరంలో ఉంచాలి. పూజ ముగిసిన అనంతరం తులసి నీటిని కుటుంబంలో సభ్యులందరూ తీర్థంలాగా సేవించాలి. ఎందుకంటే పూజా మందిరంలో దేవుడి ముందు ఉంచిన నీటిలో దైవశక్తి అనేది పుష్కలంగా ఉంటుంది. ఇలా ప్రతినిత్యం ఈ నీటిని తీర్థంలాగా తీసుకోవడం వలన అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. దేవుడికి పూజ చేసేటప్పుడు తప్పకుండా నైవేద్యం అనేది సమర్పించాలి. నైవేద్యం పెట్టకుండా దేవుడికి పూజ చేసినా కూడా ఫలితం అనేది దక్కదు.
దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఏమీ లేకపోయినా చిన్న బెల్లం ముక్కను అయినా దేవుడికి నైవేద్యంగా పెట్టినా భగవంతుడి యొక్క ఆశీర్వాదం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే కనుక ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు నరదృష్టి తగలకుండా ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంను నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం ఉంటుంది. భగవంతుడికి ఎప్పుడు నైవేద్యాన్ని పెట్టేటప్పుడు నీళ్లను చిలకరిస్తూ భగవంతుడికి నైవేద్యాన్ని చూపించాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజాగది నుండి వచ్చేయాలి. పూజా మందిరంలో నెమలి పింఛం ఉంచడం వలన ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా పూజ ముగిసిన అనంతరం నెమలి పింఛంతో దేవుడికి గాలిని వీచడం వలన భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా నెమలి పింఛంతో గాలి దేవుడికి విసరడం అనేది మీరు గమనించవచ్చు. పూజ గదిలో ఎప్పుడూ కూడా అక్షింతలు ఉండాలి. అక్షింతలు కలిపేటప్పుడు నూకలుగా ఉన్న బియ్యాన్ని అక్షింతలుగా కలపకూడదు. అలా కలపడం వలన అది అశుభం అవుతుంది. పూజ ముగిసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకోవడం వలన దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఉపయోగించిన పువ్వులను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసేయాలి. నేలపై రాలిన పువ్వులను, వడలిపోయిన పువ్వులను, మచ్చలు ఉన్న పువ్వులను దేవుడికి ఉపయోగించకూడదు. దేవుడికి పువ్వులను సమర్పించేటప్పుడు ఎప్పుడు కూడా కుడి చేతితో మాత్రమే పువ్వులను పెట్టవలెను. మళ్ళీ పువ్వులతో దేవుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గన్నేరు పువ్వులతో పూజిస్తే వ్యాపారంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకు ఎక్కువ ఫలితం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఏ ఇంటిలో అయితే మగవాళ్ళు ప్రతినిత్యం దీపారాధన చేస్తూ భగవంతుడిని పూజిస్తూ ఉంటారో ఆ ఇంటిలో పేదరికం అనేది దరిచేరదని, ఆర్థిక సమస్యలు ఉండవని చెబుతున్నారు. ఇంట్లో స్త్రీలు చేసే పూజలు కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం కలుగుతుంది. కుటుంబం మొత్తానికి మంచి జరగాలన్నా, కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోవాలన్నా తప్పకుండా ఇంటి యజమాని అయిన మగవారు పూజ గదిలో ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా డబ్బుకు ఎప్పుడూ కూడా కొదవ ఉండదు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని అందరికీ తెలిసిందే. అయితే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం రెట్టింపు అవుతుంది. కనుక ఎప్పుడూ కూడా పూజ చేసిన తర్వాత ఈ క్రింది చెప్పిన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది.
ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని తప్పకుండా ఇరవై ఒక్కసార్లు చదవాలి. తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో ఓం నమో నారాయణాయ లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వలన భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఐదు వత్తులు వేసి దీపారాధన చేస్తే కనుక ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకు కొరత ఉండదు. ఎప్పుడూ కూడా పూజను ప్రారంభించేటప్పుడు తప్పకుండా ముందుగా గంటను మోగించాలి. ఇలా గంటను మోగించడం వలన భగవంతుడికి ఆహ్వానం పలికినట్లు అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఎప్పుడు గంటను మోగించాలన్నా ముందుగా ఒక పువ్వును తీసి గంటకు స్పృశించి తర్వాత మాత్రమే గంటను కొట్టాలి. దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు, హారతి ఇచ్చేటప్పుడు తప్పకుండా గంటను మోగించాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను కోరుకుని గంట కొడితే అనుకున్న కోరిక నెరవేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ ముగిసిన తర్వాత చాలామంది పూజా మందిరాన్ని మూసేస్తారు. కానీ పూజా మందిరంలో దీపారాధన వెలుగు ఉన్నంత వరకు కూడా పూజా మందిరాన్ని మోయకూడదు. పూజా మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. ప్రతినిత్యం ఇంట్లో తులసి మొక్కకు ఉదయం పూట స్నానం చేసి కొద్దిగా నీటిని పోయడం వలన తులసిమాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే శుక్రవారం మరియు శనివారం అనేది చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రతినిత్యం తులసి మొక్కకు నీటిని పోసిన తర్వాత తులసి మొక్క నుండి జారే నీటిని తలపై చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఎటువంటి పాపాలు ఉన్నా తొలగిపోతాయి. ప్రతినిత్యం సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేయడం వలన సౌభాగ్యం కలుగుతుంది. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు దీపాన్ని వెలిగించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారం యొక్క తలుపు మీద గంధంతో ఓం, స్వస్తిక్, త్రిశూలం సింహ చిహ్నాలను రాయండి. అదేవిధంగా ఇంట్లో ఉన్న బీరువా తలుపు మీద కూడా గంధంతో పైన చెప్పిన చిహ్నాలను రాయడం వలన లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించడం వలన కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే చాలా ప్రీతికరము. ఎవరైతే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వారు తప్పకుండా పూజా మందిరంలో తులసి దళాలను ఉంచి పూజ చేయాలి.
తులసి దళాలు లేని పూజ అనేది అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు నెలలో ఒక్కసారైనా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉండాలంటే ఒక గాజు గిన్నె నిండుగా బియ్యాన్ని తీసుకుని బియ్యంపై కొద్దిగా పసుపు కుంకుమ వేసి పూజా మందిరంలో ఉంచాలి. బియ్యాన్ని పూజా మందిరంలో ఉంచడం వలన ధనానికి కొరత ఉండదు అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో అప్పుల బాధతో బాధపడుతున్న వారు సోమవారం మరియు గురువారం రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇలా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వలన అప్పులనేవి తీరి సుఖ సంతోషాలతో ఉంటారు. దీపారాధన చేసేటప్పుడు ఒక ప్రమిదలో ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. ప్రమిదపై మరొక ప్రమిదను పెట్టి దీపారాధన చేయాలి. ఒక వత్తిని వేసి దీపారాధన చేయడం అనేది అశుభాన్ని సూచిస్తుంది. రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా వేసి దీపారాధన చేయవచ్చు. దీపారాధన చేసేటప్పుడు ప్రమిద కింద తప్పకుండా తమలపాకును లేదా కొన్ని అక్షింతలను వేసి ప్రమిదను పెట్టి దానిపై దీపారాధన చేయాలి. నేలపై ప్రమిదలను పెట్టి దీపారాధన చేయకూడదు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.